Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఏంటి అంటే, YCP వాళ్ళే కూటమి గెలుస్తుందని బెట్లు కడుతున్నారు. ఇది కొంత ఆశ్చర్యంగా ఉంది కదా? అవునండి, విన్నప్పుడు నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఇప్పుడు అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకులు అవలంబిస్తున్నారు అంటే ఎటువంటి సందేహం లేదన్నట్లుగా ఉంది. అంటే నాకు తెలిసిన సమాచారము కాకపోతే వాళ్ళ పేర్లు నేను బయట పెట్టలేను, ఎందుకంటే అది భావ్యం కాదు. సో అందుగురించే ఈ విషయాన్ని అయితే మాత్రం తెలియజేస్తా. ఇంతకీ ఏంటి అంటే, YCP వాళ్ళు కూటమి గెలుస్తుందని ఎందుకు బెట్లు కడతారు? పోనీ ఈ బెట్లు కడుతున్న వారు ఎవరు అంటే ఇది ఇంకా ఆశ్చర్యకరమైన అంశం. కార్యకర్తలు కాదండోయ్, పోనీ సాదాసీదా నాయకులు కాదు, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళే ఇటువంటి బెట్లు కడుతున్నారు. నమ్మటానికి కొంత ఆశ్చర్యంగా ఉంది కాదు, ముమ్మాటికి వాస్తవమేనండి. సో అసలు ఇట్లాంటి చర్యలకి అంటే ఈ విధమైన ఆలోచనలు ఇంత తెలివిగా ఎందుకు వ్యవహరిస్తున్నారు ఏంటి అనే విషయం కూడా మీకు తెలియజేస్తాను. ఏంటి అంటే, సాధారణంగా ఎన్నికలు అనేవి ఈ రోజుల్లో బాగా కాస్ట్లీగా ఉన్నాయి. సరే, ఒక్కొక్కసారి ఓటమి చెందుతున్నామన్నా సరే ఎంతో కొంత ఖర్చు పెట్టక తప్పదు. అయితే ఖర్చు తగ్గించుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని నియోజకవర్గాలు ఉంటాయి, ఖచ్చితంగా కూటమి గెలవడం ఖాయం అని తెలుస్తుంది. కానీ అధినాయకుడు ఇచ్చిన ఏదైతే బాధ్యత మేరకు ఇక ఆ నియోజకవర్గం నుంచి మరి YCP తరఫున పోటీ చేయాలి కాబట్టి తప్పక ఏదో మొక్కుబడిగా పోటీ చేయవలసిన వచ్చిన పరిస్థితి కనుక తలెత్తితే, సరే ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో ఒక డెబ్బై కోట్లు అరవై కోట్లు ఖర్చు అవుతుంది అనుకుందాం. అంత ఖర్చు పెట్టుకోకుండా ఎట్లాగో మనం ఓడిపోతాం కాబట్టి ఓ పాతిక కోట్లతో వదిలించేసుకుందాం, పార్టీ ఫండ్ ఎంత కొంత ఇస్తుంది కదా అనే ఉద్దేశంతో కనుక జరిగితే ఆ పాతికో ముప్పై కోట్లు ఖర్చు పెట్టినప్పుడు సో ఎలాగో ఓడిపోతారని తెలుసు. సో ఇటువంటి సమయంలో ఏం చేయాలి, ఈ పాతిక ముప్పై కోట్లు ఎందుకు బొక్క అనే ఉద్దేశం మీద ఈ ముప్పై కోట్లని బెట్టింగ్ రూపంలో, అంటే తన పైన తానే బెట్టింగ్ వేస్తాడు. ఏమని, తను ఓడిపోతున్నాడు అన్నట్లుగా. అంటే డైరెక్ట్గా వేయడు, ఎవరో ఒకరి ద్వారా అనుచరుల ద్వారానో నమ్మకస్తుల ద్వారానో వేపిస్తారు. వేపిస్తే ఏమవుతుంది, రెండు ఆప్షన్లు. ఒకటి, తను ఓడిపోతాడు అనుకోండి, తనకి అది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది కాబట్టి బెట్టింగ్ ఆపోజిట్ అతని పైన వేసాడు, తను ఓడిపోయాడు అనుకోండి, ఆ బెట్టింగ్ డబ్బులు ఇతనికి వస్తాయి. లేదు తను గెలిచాడు అనుకోండి, ఈ బెట్టింగ్ డబ్బులు ముప్పై కోట్లు పోతాయి. ఒక ఎమ్మెల్యే అయినప్పుడు ముప్పై కోట్లు పోతే పెద్ద విషయం ఏముంది? సో ఇక్కడ ఏంటి, అయితే పదవి వస్తుంది, లేకపోతే ఖర్చు పెట్టిన డబ్బు వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదనమాట. బ్యాలెన్సింగ్ అనమాట దాన్ని.
సో ఇట్లాంటిగా తెలివిగా కూడా కొంతమంది నేతలు వ్యవహరిస్తున్నారు. సో ఆ విధంగా ఉంది అని చెప్పేసి నా దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చిన మేరకే ఈ అంశాన్ని తెలియజేస్తున్నాం. కాకపోతే పేర్లు మాత్రం రివీల్ చేయలేము. సో ఈ విధంగా మామూలుగానే ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్లు అంటే ఎట్లా ఉంటుంది అంటే, ఐపీఎల్ సీజన్ చూశారు కదా, ఐపీఎల్ సీజన్ అంటేనే అది బెట్టింగ్లకి అనమాట. క్రికెట్ అనేది ఆ బెట్టింగ్ల రూపంలో ఎంతోమంది యువత వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకున్న వాళ్ళు కాకుండా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కూడా కడుపు కోత మిగిల్చారు. అటువంటి పరిస్థితి. మామూలుగా సంక్రాంతి జరిగే మూడు రోజులు జరిగే జాతరలు ఆ సంబరాలకే ఎంతోమంది కొన్ని లక్షలు, ఇంకొంతమంది కోట్లు, ఎవరికి స్థాయి తగ్గట్టుగా వాళ్ళు కాకుండా స్థాయికి మించి కూడా అప్పులు చేసి ఖర్చులు పెట్టుకొని చివరికి అప్పుల పాలైపోయి ఒక కొంతమంది ఆత్మహత్యకు కూడా పాల్పడ్డ పరిస్థితులు మనం చూసాం. మరి ఆ తర్వాత ఐపీఎల్ కూడా అదే. ఇప్పుడు ఎలక్షన్లు, ఈ ఎలక్షన్ల పరిస్థితికి వచ్చేసరికి బెట్టింగ్ అనేది నేరం అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని ఎంకరేజ్ చేయకూడదు, ఎంటర్టైన్ చేయకూడదు అన్న సంగతి తెలుసు. కానీ ఎక్కడా కూడా దానికి ప్రభుత్వం కానీ ఎలక్షన్ కమిషన్ కానీ దానిపైన చర్యలు తీసుకున్నట్లుగా ఎక్కడా లేదు. చర్యలు తీసుకోవడం అంటే ఏం లేదు. ఎక్కడైనా సరే ఇప్పుడు ఫర్ ఉదాహరణకు తీసుకోండి, ఎన్నికలకు ముందు ఎక్కడైనా సరే డబ్బు తరలిస్తున్నప్పుడు పోలీసులు నిఘా ఉండేది, చెక్ పోస్టులు ఉండేవి, చెక్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఎన్నికలు అయిపోయినాయి కదా, ఇక ఏం పట్టించుకోవట్లా. ఇప్పుడు బెట్టింగ్లు కొన్ని వేల కోట్లు జరుగుతూ ఉంది. మరి ఇటువంటి తరుణంలో ఎలక్షన్ కమిషన్ పోలీసు శాఖ ద్వారా వాళ్ళని అప్రమత్తం చేసి అలర్ట్ చేసుకోవాలి కదా, చేయట్లా. సో ఇదిగో సాక్షాత్తు పోటీలో ఉన్న అభ్యర్థులే ఈ విధంగా బెట్టింగ్లు కాస్తూ ఉంటే ఈ బెట్టింగ్ల అంశాలని ఈ విధంగా మీడియాలో కవర్ చేసి చెప్పినా మరి ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి స్పందన లభించట్లే. సో కుటుంబాలు మరి అధోగతి పాలైపోతూ ఉంటాయి ఖచ్చితంగా. సో ఆర్థికంగా భారం పడటంతో ఇక ఆటోమేటిక్గా మానసికంగా కుంగిపోతారు. దాని తర్వాత శారీరక ప్రభావం, ఇక ఆటోమేటిక్గా ఉదాహరణకి ఎవరైనా సరే తన యొక్క జీవితాన్ని ముగించుకుంటే ఆ కుటుంబ సభ్యుల మరి వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క వ్యధ ఎవరు తీరుస్తారు? సో ఇవన్నీ ఆలోచించుకోండి. ముఖ్యంగా బెట్టింగ్ కాసే వాళ్ళకి నేను చేసే రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు బెట్టింగ్ కాసే ముందు మిమ్మల్ని నమ్ముకొని ఒక కుటుంబం ఉంది అన్న విషయం మాత్రం మర్చిపోమాకండి. సో ఇదిగో ఎవరో జల్సారాయుళ్ళు అంటారా, ఇక వాళ్ళకి ఏ డబ్బు ఎటు నుంచి వస్తాయి ఎటు నుంచి పోతాయి తెలియదు, లేదు వాళ్ళ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదైనా నడుస్తుంది. కానీ కొంతమంది స్థాయికి మించి చేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళకి మరీ మరీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. సో ఈ విధంగా ఇక్కడ ఎన్నికల్లో ఉన్న అభ్యర్థులు కూడా ఏదైతే వాళ్ళే ఓడిపోతారని కూడా పందాలు వేసుకుంటున్నారు అంటే ఇక చూడండి ఏ విధంగా ఉందో పరిస్థితి. సో మొత్తం మీద అయితే వైసీపీ అభ్యర్థులే, అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా కొంతమంది చేశారు అన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ ఇది రెండు వేల పంతొమ్మిదిలో. సో ఇప్పుడైతే ఆ ఫార్ములాతోనే రన్ అవుతున్నారు అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. మరి చూద్దాం ఎక్కడెక్కడ ఎంతమంది ఇంకా ఇదే ఫార్ములాలో ఫాలో అవుతారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP వాళ్ళు ఓడిపోతారని, అంటే వాళ్ళే ఓడిపోతారని వాళ్ళపైన బెట్లు వేసుకుంటున్నారు, ఏదైతే కూటమి గెలుస్తుందని చెప్పేసి వాళ్ళు పందాలు కొడుతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.